హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పిల్లలు చూడండి, రచ్చ మామూలు రచ్చ కాదు ఇక్కడ. ఇక చూసి ఇలా అన్ని ఎట్లా ఎంబడి పడతానే. వావ్, ఆగండి రా, ఆగండి రా, ఆగండి రా, ఆగండి రా. ఏ రే, ఎందుకు కొట్టుకుంటారు రా నాయన మీరు? రే మీరు ఆగండి, పెడుతున్నారు కదా, ఎందుకు కొట్టుకుంటున్నారు? కలప కూడా కలపొద్దారా మీకు? ఇట్లున్నది వీళ్ళ గొడవ. ఎవరు రే మిల్కీగా ఆగు, ఆగు మిల్క్ బాయ్ ఆగు. మిల్క్ బాయ్ ఆగట్లేడండి. వావ్ వావ్ వావ్, అందగత్తే నీకు కూడా కావాలమ్మా? అమ్మో అందగత్తే చూడండి, నా వెనకట తిరుగుతాను. ఓయ్ అందగత్తే, సరే రండి రండి, ఇగో కొద్ది కొద్దిగా పెడతారండి. ఇంగో. ఇగో. అయ్యో మళ్ళా లోపడేసినావా? ఇగో ఇగో, పో, ఇగో రా మున్నబాయ్, పో. ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తా, ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తా, ఓకేనా? ఇగో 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 ఇగో, పట్టు పట్టు. అరే నన్ను కొరక్కురా బాయ్, ఇగో పో మరి, ఇక పో బా. ఇగో అరే నా చెయ్యిరా, ఇగో పట్టు, అరే అరే ఇగో పట్టు, ఇగో పో, ఇగో పో. అందగత్తే ఇగో ఇగో అందగత్తే, ఓ అందగత్తే వాని దగ్గరికి ఎందుకు పోతాను పట్టు. ఓ అబ్బా, అందగత్తెకు దొరకకుండా చేసి. ఏ ఎవరు కొట్టుకోకండి, ఎవరు కొట్టుకునేదిలే, ఎట్లా కొట్టుకుంటారు చూసి ఇలా అందరు కలిసి, అట్లున్నది వీళ్ళతో లొల్లి. అరే రే రే ఇగో, పో. అరే బన్నీ బాబు ఇగో, ఏ బన్నీ ఇగో పో నడు. ఇగో మిల్కి బేట. ఏ మీ పెద్దోళ్ళకి మొత్తం అదే, ఇదేం లేదు, చిన్నోళ్ళకే ఎవరు దొరకకపోతే. రాకి ఇగో బా, వీడైతే ఊకొత్తాడు అందగాడు, ఊకొచ్చి తింటాడు. ఊకొచ్చి తింటాడు చూడండి. అందగందే అందగందే లొల్లి, ఇంకెవ్వరిది లేదు. ఆగండి ఆగండి ఆగండి, అరే అరే అరే, దగ్గరికి పెడదాం ఆగండి, మీరు దూరం అయ్యేసరికి కనబడట్లేదు కరెక్ట్ క్లారిటీగా. ఇప్పుడు చూడండి వీళ్ళ కథ. అబ్బో ఎవరు ఎవరు వెనక ఎవరు? ఇక చూడండి ఎంత గొడవ. ఏంది?
ఇంగో ఇగో ఏ మున్నాబాయ్ ఇంగో. అది ఇగోరా. ఏయ్ ఇగో. ఏయ్ నువ్వు కొరుకుతావేంద్రా మ్యాక్సు? దరా రే మిర్రు మిర్రు. ఏయ్ వద్దు మిరాయి మిర్రు దా మిర్రు. ఈ గోల చూసిల్లా ఎంత గోల, మామూలు గోల కాదు ఇది. బన్నీ బాబు వెరీ నైస్. ఇక బే అని ఇక చాలండి, ఇక పెడతా పాండి, ఇక పెడతా పాండి, ఇక పెడతా పాండి మీకు. అందరికి ఫుడ్ పెడతా పాండి. రాగి అయితే గిల్లనే దొరుకుతుంది. అవి కాయలు అయిపోయినాయి కాయలు, ఇక లివరే ఉంది, ఓన్లీ రైస్లో కలుపుడే. అర్థమైందా? రైస్లో కలుపుడే ఇక. ఏంది ఇక చూడండి లొల్లి చూడండి నాది అట్లుంటుంది నాతో లొల్లి. మరి నాతోటి పిల్లలతోటి లొల్లి అట్లుంటుంది. మ్యా మ్యా అట. ఇక చూడండి ఇక ఫుడ్ పెడితే ఇక ఎట్ట తింటాయో. ఇక రండి. అబాబాబాబాబాబా, నేను అనవసరంగా పాయింట్ వేసుకోవాల్సిందిరా, పాయింట్ వేసుకోకపోవడం నాకు పెద్ద మిస్టేక్, ఇప్పుడే తెలుస్తాను నాకు. 1, 2, 3, 4. రండి, ఎక్కడ వాళ్ళు అక్కడికి రండి, వచ్చేసేయండి. కోతులు నేను చెప్పిన వాళ్ళు మాత్రమే తినాలి, అట్లా కాదు అంటే తోలు తీస్తాం. అది ఫస్ట్ పిల్లలకు పెట్టాలి, లేకపోతే చెడు కూడా ఆడతారు. రండిరా పిల్లలు, ఫస్ట్ పిల్లలకు పెట్టేసేయాలి, లేకపోతే చెడు కూడా ఆడతారు ఇక్కడ. ఏ దిగండి, దిగు భీమా, భీముడు దిగు. అంతే మరి పడతాయి. పిల్లలు రండి రండి రండి, మీరు అక్కడికి పోవాలి. మీ సంస్థానం మీదే, ఇది కాదు మీ సంస్థానం. మీ సంస్థానం ఇది. ధర భీముడు తిను, మ్యాక్స్ తిను, ఏయ్ హనీ పాప తిను, ఏయ్ సోనాలి బిందె అదా మీదే అది.
దరా మిర్రు, దా దరా మిర్రు. మిర్రు గాడికి సపరేటు. ఇంకా చూడండి, ఇట్లున్నది మన పరిస్థితి. అవును, అక్కడ అవి తింటాయి. ఇగోండి ఇక్కడ కుప్ప మిరాయి గడు అక్కడ ఉన్నాడు. దరా మిర్రు, మిర్రు రే మిర్రు, అలా కాదురా రే, అటు కొడుతారా. దా ఇట్రా ఇట్రా ఇటుదా, ఇగో దా మిర్రు దా దా నాన్న. ఇగో నీకు చిన్నది, అందరికంటే చిన్నది నీకు. ఇదండి మా పరిస్థితి. ఇదిగోండి ఇక్కడ ఒక కుప్ప తింటుంది.